హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sravani. Welcome to Sravani Simha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఇవాళ అయితే ఇంకా నేను కడపకు వస్తే చెట్లను చూపించకుండా ఎలా ఉంటాను చెప్పండి. చూడండి, మా అబ్బాయి అయితే ఈ నిమ్మకాయలను చూపించడానికి రెడీగా ఉన్నాడు. లెమన్స్ అయితే చాలా చక్కగా వచ్చినాయి చూడండి.
నిమ్మకాయ ఇది
ఎన్ని వచ్చినాయి అనేది చూపిస్తున్నాడు.
ఈ మూడు
ఇది హైబ్రిడ్ చెట్టు కదా, చాలా చిన్నదానికే వస్తాయి అన్నమాట.
ఇంకొకటి ఉంది. ఎన్ని ఉన్నాయి?
ఎన్ని ఉన్నాయి నానా?
చాలు.
చాలా ఉన్నాయా?
One two
ఇకపోతే ఈ summer చెట్లను కాపాడు చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలండి.
three
యాక్చువల్గా చూడండి, చాలా చెట్లు ఇక్కడ ఉండేటివి కదా.
four
సో ఎక్కడికి పోయినా ఏంటి అనేది వీడియోని ఎండింగ్ వరకు చూడండి, చూపిస్తాను అన్నీ కూడా మా అమ్మ ఏం చేసింది ఏంటి అనేది.
ఒకటి ఊడిపోయింది.
ఇంకా డ్రాగన్ చెట్టు అయితే చాలా పెద్దగా అయిపోతుంది, మీరు చూస్తే అర్థమవుతుంది.
కొన్ని పీకి ఆ కింద వరకు
చూడండి డ్రాగన్. ఇంకా కనకాంబరాలు అయితే చాలా ఉన్నాయండి. ఇంట్లో మనం పెట్టుకునే అన్ని పువ్వులు అయితే పూస్తున్నాయి అన్నమాట. అలాగే ఇక్కడ వచ్చేసి గంధం కలరు, ఇంకా ఇవి విచ్చుకోలేదు. summer కదా, అంత హెల్దీగా అయితే రావట్లేదు ఫ్లవర్స్, బట్ బాగానే పూస్తున్నాయి, పర్వాలేదు.
వెళ్ళిపోయింది.
కొన్ని చెట్లు చనిపోయినాయి కూడా, చనిపోయినాయి ఏంటో కూడా చూపిస్తాను చూడండి.
పక్కనే ఉంది.
అలాగే ఇది కూడా ఇంకో నిమ్మ చెట్టు అనమాట.
దీనికి చూడాలి.
అయ్యో ఈ పురుగులా,
పురుగులమ్మా మా
ఇది చూడండి. ఇక్కడ వచ్చేసి ఇవి ముద్దగా పూస్తాయి కదా, కొంచెం పెద్దగా ఆ మందారాలు అనమాట.
చూడమ్మా,
ఇంకా ఈ నిమ్మ చెట్టుకు భలే స్మెల్ వస్తుంది, పురుగులు ఉంటే తీసేసాను, చూస్తే మీకు అర్థమవుతుంది.
ఇద్దో అమ్మా, ఇక్కడ పెద్దది ఉంది మా, ఇద్దో పెద్ద
ఇక్కడ అదిగో చూడండి పురుగులు ఎలా ఉన్నాయో ఇక్కడ మీరు చూస్తే అర్థమవుతూ ఉంటుంది, అది పురుగే. ఇంకా దీన్ని కూడా మనం తీసేయాలి ఇప్పుడు. ఆకులు కొన్ని తినేసింది, చూస్తే మీకు అర్థమవుతుంది. చూడండి ఇట్లా తినేసింది అనమాట.
కొమ్మలన్నీ వేసింది.
ఇంకా ఇవన్నీ మనం ఇట్లా చూసుకుంటా water స్ప్రే చేసుకుంటూ ఉండాలి, లేదంటే పక్క నుండి చెట్లకు కూడా స్ప్రెడ్ అయిపోతాయి అనమాట.
అమ్మమ్మ అసలు చూడడంలే. ఇదైతే మొత్తం పోయింది పాపం.
ఈ పాపం కదా చూడండి, ఇంత పెద్దగా అయిన మందార చెట్టు కూడా చనిపోయింది అనమాట.
ఇదైతే సపోటా బాగా పోయింది.
ఇది వచ్చేసి ఇంకా సపోటా చెట్టు.
ఇదైతే గోంగూర
ఇది ఇంకా ఎన్ని రోజులు కాస్తాయో కాయలు చూడాలి మరి. చెట్టు అయితే బాగా పెద్దగా అయిపోయింది.
ఎండిపోయింది ఆకు.
అలాగే పుదీనా ఒక్కటి పెడితే చాలండి, ఇంకా పుదీనా ఇంత ఎండలైనా వస్తుంది ఇది. మేము అప్పుడప్పుడు టీలోకి, కర్రీస్లోకి, బిర్యానీలోకి యూజ్ చేస్తూ ఉంటాం అన్నమాట.
మా అప్పుడు గణేష్ తీసుకు
చూడండి చెట్లు చనిపోయినాయి కొన్ని చూపిస్తాను. అందుకే ఇంకా ఇక్కడి నుంచి మా అమ్మ చెట్లు ఇక్కడ లేకుండా ఏం చేసిందో చూపిస్తాను.
ఇక్కడ కూడా అంతే
ఇది చూడండి, ఈ చెట్లు కూడా ఇట్లా చనిపోయినాయి చూడండి.
ఏదో సీట్ వేసిందంట.
బకెట్లు కూడా ఖాళీ అయిపోయినాయి అందుకే. ఇది వచ్చేసి చెమేలి పువ్వులు.
పెద్ద పెరిగింది,
చాలా పెద్దగా పెరిగింది. స్మెల్ అయితే చాలా బాగా వస్తుందండి. ఈ చెమేలి పువ్వులు మనం కనకాంబరాలు అల్లుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా జాజి పూలు కూడా ఉన్నాయి, మల్లె చెట్టు కూడా ఉన్నది, అవి కూడా చూపిస్తాను రండి.
మనకి మా పూలు.
ఫస్ట్ టైం ఎవరైనా ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూసినట్లయితే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సెవెంటీ పర్సెంట్ సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారండి, ఇంకా ఇవి విచ్చలేదు. సో సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేయండి, ఆల్ అని పెట్టేసుకోండి. నేను ఏ వీడియో పెట్టినా వెంటనే మీ వరకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మన వీడియోస్ అన్నిటినీ కూడా చూసి మీరు ఎంజాయ్ చేయొచ్చు. అలాగే ఈ చెట్లకు సంబంధించిన వీడియోలు చాలా ఉన్నాయండి మన ఛానల్లో, ఒకసారి అవి కూడా ఒకసారి చెక్అవుట్ చేసేసేయండి. ఇకపోతే ఇక్కడ చూడండి జాజి పూల చెట్టు, అలాగే మల్లె చెట్టు కూడా ఉందన్నమాట.
ఫ్రెండ్స్ ఇద్దరు
మల్లెపూలు నిన్నైతే మేము కోయలేదు, సో ఇచ్చిపోయినాయి పూలు చెట్టుకి.
ఇక్కడ ఉన్నాయి బాగా.
ఎక్కడ నానా? మార్నింగ్ లేవగానే మేము పైకి వచ్చి ఇట్లా వాకింగ్ చేస్తూ చెట్లకు నీళ్లు పోసుకొని అలాగే పువ్వులు కూడా పూ కట్ చేసుకొని వెళ్తామన్నమాట. చూడండి, చెప్పాను కదా చెట్లన్నీ పైన లేవు, ఎండలకి చచ్చిపోతున్నాయి అనేసి. ఇంకా చెట్లు చూడండి ఇప్పుడు కిందికి తెచ్చి పెట్టేశామన్నమాట. ఇంత పెద్ద పెద్ద చెట్లను కూడా ఇద్దరిద్దరు పట్టుకొని కిందికి తీసుకొచ్చి పెట్టేశారంట. పువ్వులు చూడండి చక్కగా పూసినాయి కింద కూడా. అంటే మరీ ఎండ అంత తట్టుకోలేవు కదా, కింద అయితే కొంచెం నీడ వస్తుంది కదా మిగతా సమయం అంతా. ఈస్ట్ ఫేసింగ్ కాబట్టి మార్నింగ్ కొంచెం సేపు ఎండ ఉంటుంది, మిగతా టైంలో నీడగానే ఉంటుంది, కొంచెం తట్టుకోగలవు అనేసి చెట్లన్నీ కూడా కిందకి షిఫ్ట్ చేశారు. అలాగే కనకాంబరం చెట్లు ఇవన్నీ కూడా కిందనే ఉన్నాయండి. ఈ మందర మందారాలన్నీ కూడా దేవుడికి సరిపడా పూలు అయితే పూస్తాయన్నమాట. ఈ గంధం కలర్ పూలు అయితే చాలా బాగుంటాయండి. ఎవరికైనా లేకపోతే ఈ చెట్టు మాత్రం కంపల్సరీ పెట్టుకోండి. మీ ఇంట్లో పువ్వులు పూయాలంటే తొట్లో అయినా సరే ఇట్లా పెంచుకోవచ్చు. మీరు ఒక రెండు మూడు తొట్లలో పెంచుకున్నా సరే మీ ఇంట్లో పూజకు సరిపడా పువ్వులు అయితే పూస్తాయి అన్నమాట. అలాగే చూడండి చక్కగా ఈ పూలన్నీ కూడా కోసుకుందాం మనము. ఇప్పుడు దేవుడికి ఇంట్లో పూజ చేసేదానికి డైలీ ఇవే కోసుకుంటారండి. ఎప్పుడైనా పండగలకు మాత్రమే కొంటారనమాట. ఇట్లా ఒక్కసారి పెంచుకున్నాం అనుకోండి చెట్లు ఒకటొకటి అట్లా ఎక్స్టెండ్ అయిపోతాయి. ఒక రెండు మూడు తొట్లు ఉంటే చాలండి. ఇట్లా చక్కగా మందారం పూలు అయితే పూస్తాయి. రెడ్ మందారము అలాగే ఈ గంధం కలర్ మందారం అయితే బాగా పూస్తాయి అన్నమాట. ముద్ద మందారాలు అయితే ఇంత ఎక్కువగా పుయ్యవు, ఇవైతే ఎక్కువగా ఫ్లవర్స్ అనేది వస్తాయి అన్నమాట. ఇంకా అలాగే వీటికి ఎరువుల గురించి నేను చాలా వీడియోలోనే చెప్పాను. ఇంకా మనం కూరగాయలు అవి కట్ చేసుకున్న తర్వాత అవి వేయడము, అలాగే పండ్లు, ఇట్లా బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు ఇలాంటివన్నీ కూడా చెట్లకు వేస్తామన్నమాట. వాటర్ ఏవి కూడా వేస్ట్ చేయమండి. వెజిటేబుల్స్ కానీ ఆల్మోస్ట్ అన్ని చెట్లకు కలెక్ట్ చేసి రోజు కూడా ఒక బకెట్లో కలెక్ట్ చేసి రోజు ఒక్కొక్క చెట్టుకి అట్లా పోస్తూ ఉంటారు. అలాగే పులిసిన మజ్జిగ అవి కూడా వేస్తారు. ఇకపోతే యూరియా రోజుకు ఒక్కొక్క స్పూను వారానికి రెండు మూడు సార్లు అట్లా వేస్తారనమాట ఒక్కొక్క చెట్టుకి. మరి ఎక్కువగా వేసినా కూడా చనిపోతాయి చెట్లు, ఎక్కువగా వేయకూడదు. అలాగే ఇంకపోతే టీ పౌడరు, కాఫీ పౌడరు ఇవి కూడా మనం తాగిన తర్వాత టీ పౌడర్ ఉంటుంది కదండి, స్ట్రెయిన్ చేస్తాం కదా, అప్పుడు కూడా మన చెట్లకు వేస్తే చాలా మంచిదన్నమాట. ఎస్పెషల్లీ బియ్యం కడిగిన వాటర్ వేస్తే చాలా బాగా వస్తాయండి చెట్లు అయితే. ఇంకా ఏదైనా పురుగు అట్లా ఉన్నా కూడా క్లియర్ అయిపోతుంది అనమాట. ఇంకా నేను పిల్లలు కలిసి చెట్లన్నీ కూడా కట్ చేస్తున్నాము మార్నింగే. చూడండి కోసేస్తున్నాం పూలన్నీ కూడా. ఇవి ఇంకొంచెం సేపు అయితే విచ్చుకుంటాయండి ఫ్లవర్స్. ఇప్పుడైతే కొంచెం కొంచెంగానే ఉన్నాయి కదా, ఇంకొక ఎయిట్ ఆ టైం అవుతుంది అనమాట ఇవి పూర్తిగా విచ్చుకోవాలంటే. నేను వీడియో తీసినప్పటికీ just morning seven o'clock అట్లా అవుతుంది అంతే. ఈ మార్నింగ్ మార్నింగే ఇంకా చెట్లు ఎక్కువగా ఉండటం వల్ల మన వీధిలో, ఈ వీధిలో అంతా చెట్లు ఎక్కువగానే ఉంటాయండి. ఆ పక్షులు, చిన్న చిన్న పక్షులు చాలా బాగా అరుస్తూ ఉంటాయి అన్నమాట. చూడండి ఇట్లా పువ్వులన్నీ కూడా కలెక్ట్ చేస్తున్నాను. అలాగే కొత్త చెట్లు కూడా పెట్టిందండి మా అమ్మ, కృష్ణ చెట్టు కూడా పెట్టింది. చూడండి బంచెస్ బంచెస్గా పూస్తుంది కదా, అది కూడా ఉంది, చూపిస్తాను. అలాగే తులసమ్మ కూడా చక్కగా వస్తుంది. ఈ రోజ్మెరీ చెట్టు అయితే ఇంకా బాగా హైట్ అయిపోయింది. మొన్న ఇది పొట్టేలు వచ్చింది కదా, దానికని కట్ చేసి దానికి పెట్టాడనమాట మా నాన్న, లేకపోతే ఇంకా హైట్ ఉన్నాయన్నమాట చెట్లు. కనకాంబరాలు కూడా మా పిల్లలు అయితే ఇంకా ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు ఈ summer హాలిడేస్లో. summer హాలిడేస్లో మీరందరు కూడా ఎలా ఉంటున్నారండి? అందరు కూడా చక్కగా వాటర్ అవి బాగా తాగండి. చూడండి కృష్ణ చెట్టు అన్నాను కదా, ఈ కృష్ణ పూలు కూడా చాలా బాగా పూస్తున్నాయండి, రకరకాలుగా ఉంటాయి అన్నమాట, బంచెస్ బంచెస్గా. అలాగే శంకుపూల చెట్టు ఉంది చూడండి, జామ చెట్టు ఉంది, ఇట్లా ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. పచ్చ పూల చెట్టు, అట్లాగే కనకాంబరాలు కూడా అండి. మేము పెట్టుకున్న అన్ని అంటే రోజుకు ఒక మనిషి ఆయన పూస్తాయన్నమాట పూలు, ఒక అరమూరమైన. మా అమ్మ అట్లా ఇవన్నీ కూడా చూడండి గ్రేప్స్ కూడా వేసింది. మేము ఏవైనా తినమనుకోండి అట్లాంటివన్నీ కూడా వీటికి వేసేస్తుంది అనమాట. ఇవే మంచి ఎరువు అవుతుందండి చెట్లకి. అట్లాగే ఈ శంకు పూలు చాలా ఎక్కువగా పూస్తున్నాయి. శంకు పూలు కూడా ఇంకా బయటకి ఎక్కువగా పూస్తున్నాయి అనమాట, గోడకి అవతలకి. బయట నుంచి కూడా నేను మీకు చూపిస్తాను. అసలు చూడడానికి కూడా అంత హ్యాపీగా అనిపిస్తుంది అనమాట ఈ ఫ్లవర్స్ లేవగానే, బయటికి రాగానే ఈ చెట్లు, ఈ ఫ్లవర్స్ ఇవన్నీ చూస్తూ ఉంటే. ఇంకా అలాగే ఇటువైపు కూడా కొన్ని మందారాలు ఉన్నాయండి. ఇదొక మందారం ఉంది, రోజ్ మందారం అదొకటి ఉంది. ఇక్కడ కూడా ఒంటిరెక్క మందారమే ఉంది. ఇవేంటంటే ఎక్కువగా పూస్తాయండి పూలు మనకి, దేవుడికి కూడా ఎక్కువ అవుతాయి అన్నమాట బాగా. అందుకని ఎక్కువగా ఈ చెట్లు ప్రిఫర్ చేసింది మా అమ్మ, దేవుడికి ఎక్కువగా వస్తాయి అనేసి. చూడండి ఇంకా అలాగే బయట నుంచి కూడా చూపిస్తాను మీకు ఎలా ఉన్నాయి ఏంటి అనేసి చూడండి. గన్నేరు చెట్టు, అలాగే ఇవి శంకుపూలు చూడండి. ఆ గ్రీన్ చెట్టు మధ్యలో ఇట్లా బ్లూ బ్లూగా శంకుపూలు ఉంటే చాలా బాగుంటాయి కదా చూడటానికి కూడా. అలాగే ఈ శంకుపూల్ని నేను డీటాక్స్ వాటర్గా అయితే కా కాసుకుంటానండి. హాట్ వాటర్లో ఈ శంకుపూలు వేస్తే వాటర్ కూడా బ్లూగా అయిపోతాయి కదా. ఆ తర్వాత మనం ఎర్లీ మార్నింగ్ ఎంటీ స్టమక్తో తాగితే చాలా మంచిదండి. ఉన్నవాళ్ళు డెఫినెట్గా ఈ ఆకులనైతే పువ్వులనైతే కాచుకొని తాగండి. ఇట్లా ఉన్నాయన్నమాట చెట్లన్నీ కూడా. వీటన్నిటిలో మీకు ఏ పువ్వులు బాగా అనిపించినాయండి నాతో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాతో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నేనైతే మీ డౌట్స్ అయితే క్లియర్ చేస్తాను నాకు తెలిసినంత వరకు. అలాగే ఇక్కడ బయట కరివేపాకు చెట్టు ఉంది, చూస్తున్నారు కదా. ఈ కరివేపాకు చెట్టు అంత ఎక్కువగా గ్రో అవ్వట్లేదు, బట్ బాగుందన్నమాట. ఇంకా ఇక్కడ చూడండి పప్పాయ చెట్టు కూడా వచ్చింది. ఈ పప్పాయ చెట్టుకు అయితే చాలా పెద్ద పెద్ద పప్పాయలు కూడా ఉన్నాయి. ఇంకా ఎవరైనా కోసుకుంటారేమో మాగాలి అనేసి ఇట్లా కవర్స్ అయితే కట్టామన్నమాట. బయట నుంచి ఇట్లా షో చెట్లు అన్నీ కూడా చాలా బాగా కనపడుతున్నాయి కదా. ఇంకా జాజి పూలు పైనుంచి చూపించాను కదా, కింద నుంచి ఇక్కడ నుంచి ఉందండి చెట్టు. అలాగే మల్లె చెట్టు కూడా ఉంది ఇక్కడే. ఇంకా పోతే పప్పాయాలు చూడండి ఎంత చక్కగా వచ్చినాయో, పెద్దగా ఉన్నాయండి పప్పాయాలు కూడా, పొడవుగా బాగా వచ్చినాయి అసలు. ఒక్కొక్కటి టూ కేజెస్ అట్లా ఉన్నాయన్నమాట, అంత బాగా వచ్చినాయి. మూడే మూడు ఉన్నాయి ప్రజెంట్ అయితే. మామూలుగా ఎక్కువగా కాస్తాయి కదా, అయితే మూడే మూడు ఉన్నాయి. మరి ఇంకా పైన కూడా కొంచెం పిందెలుగా ఉన్నాయి చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే డెఫినెట్గా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఫ్రీ ఆఫ్ కాస్టే కదా, మీ అమౌంట్ అయితే ఏమీ కట్ అవ్వదండి. మన ఛానల్లో ఇట్లా షాపింగ్, కుకింగ్, ట్రావెల్, అలాగే ఇట్లా చెట్లు related vlogs, family fun vlogs ఇవన్నీ కూడా వస్తాయండి. ఇదేం చెట్టు అనుకుంటున్నారా? మునగ చెట్లు అండి. మునక్కాయ గింజలు తెచ్చేసి మా అమ్మ వేసింది, వస్తాయో రావో అనుకునింది, summer కాబట్టి అప్పుడప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా దానివల్ల వచ్చినాయి అనేసి ఇంకా వాటర్ వేసింది. ఈ కనకాంబరాలు కూడా పైన విత్తనాలు ఎండబెడతాం కదండి, అవి పడితే ఇట్లా ఇక్కడ కనకాంబరాలు కూడా పూసినాయి అనమాట. ఇంకా పువ్వులు కూడా కోసేస్తున్నాము. మా పిల్లలు కూడా చాలా హ్యాపీ అనమాట. ఇంకా నాతో పాటు నేను ఏదైనా వీడియో తీస్తా పువ్వులు కోస్తా ఉంటే వాళ్ళు కూడా వచ్చి చేస్తారనమాట. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మన ఛానల్లో ఇంకా షాపింగ్ రిలేటెడ్ వ్లాగ్స్ ఈ మధ్య రీసెంట్గా డ్రెస్సెస్ ఇవన్నీ కూడా పెట్టానండి. ఇంకా ఎవరైనా చూడకపోతే ఆ వీడియో కూడా ఒకసారి చెక్అవుట్ చేసేసేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అయితే అనుకుంటున్నాను. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching, thanks for time. Bye friends.